వాళ్ళకి, విశ్వసించలేక వాళ్ళకి, నమ్ముకున్న వాళ్ళకి నరకం ఉంది అని చెప్పారు. అందుకే నేను బెంగళూరు, నేను సొంత ఊరు. ఆయన వచ్చి అక్కడ బల్కంపేట ఆడ లింగంపల్లి కాపాక. మేమిద్దరు ఇక్కడ వచ్చాము. మీకు ఎందుకు వచ్చినాము? ఇక్కడ దేవుని గురించి తెలియకుండా మనుషులు ఉన్నారయ్యా, వాళ్ళకి పోయి చెప్తాం. వాళ్ళు ఎవరైనా నమ్ముకుంటే దేవుని రాజ్యానికి వస్తారు కదా, పరలోకానికి, స్వర్గానికి వస్తారు కదా అని మీకోసం ఇంత దూరం వచ్చినాము. మా డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చినాము.
సరే నాయనా.
మాకు ఎవరు ఇస్తలేదు.
ఎవ్వరు ఇయ్యరు.
బట్టలు కుడతాను, ఇంట్లో మిషన్ ఉంది.
దేవుడే ఇస్తాడు.
డబ్బులు తీసుకొని పెట్రోల్ వేసుకొని వస్తా, అయిపోయి దేవుడు వచ్చాము. ఎందుకంటే దేవుని సేవ చేయాలా.
దేవుని సేవ చేయాలి.
దేవుడు యేసు ప్రభు లేకపోతే నేను ఎప్పుడో చచ్చి మట్టిలో పోతా ఉంటాను నేను. ఎందుకు తెలుసా? ఆస్తమా, టీబీ కాలి చచ్చిపోతాను వదిలేసినారు. చచ్చిపోయి 42 సంవత్సరాలు అవుతాను. దేవుడు నన్ను ఒకరోజు ఇట్లా ముట్టినాడు, ఆయన వెలుగు కనిపించింది, ఆయన ప్రేమ, దేవుని ప్రేమ ఇచ్చా. ఇంక ఇదే నిజమైన దేవుడప్ప, ఈ దేవుని ప్రేమ, యేసు ప్రేమ లోకం అందరికీ చెప్పాలనే ఆశతో అప్పటి నుండి నన్ను 18 సంవత్సరం నుండి 42 సంవత్సరంగా ఈ యేసు ప్రభు సువార్త సేవ పని చేస్తాము. జనాలకి పోయి చెప్తాము, మనకి అయిన సహాయం వాళ్ళకి చేస్తాము. అలా చేసి దేవుని పని చేస్తాము. నువ్వు అలాగే మంచి చేస్తావంటే, దేవుని నమ్ముకుంటే నీకు దేవుడు పరలోక రాజ్యం ఇస్తాడు. ఇంకా తాగుతాము, ఇంకా పాపం చేస్తాం అనుకుంటే నరకానికి, అగ్నికి తప్పించుకునే కాదు.
తాగుడు గీగుడు అంతా మానుకోవాలి.
మానుకోవాలా? మానుకోవాలి. దేవుడు ఇక్కడ వస్తే అది వెళ్ళిపోతుంది.
మానుకోవాలి మరి.
నేను కూడా 18 సంవత్సరాలు తాగుతూ ఉన్నాను. కల్లు తాగినాను, సారాయి తాగినాను, బ్రాంది తాగినాను. యేసు ప్రభు నమ్ముకుంటే ఇక్కడ వచ్చిన దేవుడు, కొడుకా ఇదంతా వద్దప్పా, ఇదంతా పాపం అంటే, ఛీ, నేను ముట్టనని పారేసిన, స్మోక్ పారేసిన, ఇంకోటి సారాయి నేను ముట్టనన్నాను, సినిమా థియేటర్ కూడా నేను పోను అనేసినాను. అప్పటి నుండి ఇంతవరకు దేవుని కోసం దేవుని బిడ్డగా మంచిగా జీవిస్తూ ఉన్నాను. 18 సంవత్సరాలు చచ్చిపోతాను జాతకం రాసినారు. 58 సంవత్సరాలు ఇంకా నేను ప్రాణం అనేది ఉండాలి. యేసు ప్రభు నాకు ప్రాణం ఇచ్చి, జీవం ఇచ్చి నన్ను కాపాడినాడు దేవుడు. ఇంకా కూడా నేను ఈ వరకు బతుకున్నానంటే యేసు ప్రభు ఇంకానే. ఇంకా నేను బతుకున్నానంటే దేవుని ప్రేమ. ఆ యేసు ప్రభు మీరు కూడా నమ్ముకోనండి. మీకు నిత్య జీవం ఉంది, పరలోకం ఉంది. సరేనా?
సరే సార్.
నమ్ముతారా? నమ్ము. బైబిల్ నెక్స్ట్ టైం వస్తే మీకు బైబిల్ ఇస్తాం. ఒకరోజు ఇక్కడ యేసు ప్రభు ఫిలిం వేస్తాం అనుకున్నాం.
నేను కూడా మా ఆయన బాగాలేక నేను కరుణాపూర్కి తీసుకుపోయినా సార్.
సరే.
రెండు సార్లు తీసుకుపోయినా.
ఓకే.
మా ఆయన బతకలేదు. ఇక అందుకే నేను
ఏమైంది?
ఆయన కొంచెం ప్రాబ్లం వచ్చింది.
ఓకే, ఓకే.
ఆడికి పోతే మంచిగా అవుతాడు అన్నారు. రెండు సార్లు తీసుకుపోయినా, కరుణాపూర్కి తీసుకుపోయినా.
చర్చ్కా?
చర్చ్.
Okay, okay.
Karnapur చర్చే కదా, అక్కడ తీసుకుపోయినా.
ఓకే.
రెండు సార్లు తీసుకుపోయి వచ్చినాక ఒక వారం 10 రోజులకు చనిపోయిండు.
చనిపోయినాడు. ఓకే. అది
నా కొడుకు బిడ్డ.
పండేది, ఆయన ఉండేది, పండేది అంతా దేవుని చేతిలో ఉంది, మనది కాదు. ఎవరికి దేవుడికి ఎన్ని రోజులు ఈ లోకంలో పెట్టినారు దేవుడు, అన్ని రోజులు ఇస్తాడు ఆయన. అయితే అది ముఖ్యం కాదు. 6 వయసులోనే చచ్చిపోతాము, అయినానైతే చచ్చిపోతాము, ఇంకా 100 వయసు అయినా కూడా చచ్చిపోతాము. ఒక రోజు పుట్టినాక ఒకరోజు సాయే కావాలి. దేవుడు పుట్టిన తర్వాత ఎలాగో ఒక రూపంలో వాళ్ళకి మరణాన్ని ఇచ్చినాడు.
లేదమ్మా, 6 వయసు బిడ్డ 5 పుట్టిన వెంటనే కూడా చచ్చిపోతుంది. 6 సంవత్సరం ఉన్నా కూడా ఏమో చచ్చిపోతుంది.